విజయవాడలో ఒక చిన్న వివాదం తీవ్ర ఘర్షణకు దారితీసింది. అంబాపురంలోని welcome హోటల్లో ఆర్డర్ చేసిన ఉప్మా దోశ బదులు ప్లెయిన్ దోశ ఇవ్వడంతో కస్టమర్ అబ్దుల్ కరీం నిలదీశాడు. దీంతో ఆగ్రహించిన హోటల్ సిబ్బంది కరీంపై కత్తితో దాడి చేశారు. ఈ దాడిలో కరీం మెడపై తీవ్ర గాయమైంది. వెంటనే ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాపాయం తప్పింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఓకే, ఇదిగోండి టిఫిన్ తేడా కట్టాడనేసి అడిగితే గొంతు కోసాడు. Welcome hotel. తమ్ముడు కొద్ది గొడ్డు అమ్మా.
ఎবার క్లాత్ కాడు మహల్లు.
ఇది జరిగింది వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాలనీ బయట welcome hotel. వీళ్ళు ఓనర్స్.
మేడం గారు, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. మీ ఫోన్ నెంబర్ మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. Eight eight six eight six eight six seven zero.
Eight six eight six seven zero four three. మీరు వీడియో తీయవసరం లేదండి, మొత్తం కెమెరా మా వాళ్ళది.
మీరు అడిగితే ఎవరు తెచ్చారండి? ఎవరు?
మాకు ప్రూఫ్ అనేది కావాలి కదండి. అది రేపటి రోజు పొద్దున్నే వచ్చి అడిగామనుకోండి, ఇక్కడ ఏం జరగలేదు అంటారు.
ఆ కెమెరా మీరు డిలీట్ చేయలేదా?
ఏది నాది కాదు కదా కెమెరా, కెమెరా నాది మా వాళ్ళది కాదు కదా, అది కెమెరా మీది కదా.
ఆ కెమెరా ఓకే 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 తీసుకోండి.
అది ఇలాంటి స్టాఫ్ నా మీరు పెట్టుకునేది బ్లేడ్ బ్యాచ్లనా?
ఎవరండి బ్రేక్ బ్యాచ్? మాట
కోసాడు కదా. మాట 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 వస్తే ఏం చేస్తారు?
కావడం వల్ల నేను మా వాళ్ళదే తప్పనే చెప్తున్నాను, మా కుర్రాడిదే తప్పు, నువ్వు ఎందుకు తెలుసుకోవాలనే చెప్తున్నాను.
ఏది ఏది కత్తితో పొడిచిన తర్వాత చెప్తారా? అలాంటి వాళ్ళ నా పెంచు, అలాంటి వాళ్ళ నా పెట్టేది.
ఏమిటి నేను ముందు నీ కుర్రాన్ని, నేను అమ్మాయిని పట్టుకోలేక లాగలేదు.